హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్. శ్రీ భద్రకాళి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తూ ఉంటారు. కాల్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మీ యొక్క ఫోటో హస్తరేఖలు చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. ప్రేమ, పెళ్లి, కుటుంబం, ఆర్థికం, వ్యవసాయం, రాజకీయం, పిల్లలు, సంతానం కొరకు వీళ్ళు మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. అలా ముఖ్యంగా చూసినట్టయితే చెడు ప్రయోగాలు చేసిన వారికి వాళ్ళకి విరుగుడు, వాళ్ళు మళ్ళీ బాగు చేస్తూ ఉంటారు. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.
ఓం నమః శివాయ. మీకు ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి బాధలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా, మీకు సంతానం కలగకపోయినా వశీకరణ దైవ పూజ చేసి మీకు సంతానం కలిగిస్తాను. మీకు ఇబ్బందులు, ఆరోగ్య ఇబ్బందులున్నా, చెడు పూజలున్నా, చెడు శక్తులతో మీకు ఇబ్బందులున్నా, ఒకవేళ గాలి, ధూళి, దుమ్ము ఏదైనా మీకు పట్టినా, చెడు వాళ్ళు మీ మీద సూత్ర పూజలు చేసినా ఆ సూత్ర పూజల్ని నివారణ చేసి మీ ఆయురారోగ్యాల్ని సంప్రదిస్తాను. మీ ఆయురారోగ్యాల్ని కాపాడుతాను. దైవ పూజలు చేసి మీకు వ్యాపారాల మీకు శాతబళ్ళు చేసినా, మీ దగ్గర వాళ్ళు చేసినా, మీ పాలి వాళ్ళు చేసినా, మీ స్నేహితులు చేసినా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా చెడు ప్రయోగాలు శాతబళ్ళు చేసి మిమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టి మీకు ఏది కలగనీకోకుండా, ఏది రానీకోకుండా, ఏది సుఖశాంతులు లేకుండా ఇద్దరి మధ్యలో భార్య భర్తల మధ్యలో కలహం పెట్టి ఎడగొట్టేసి చికాకులు పెట్టి పారదోలి అవన్నీ చేస్తుంటారు. దానికి ప్రత్యేకమైన పూజ చేసి దాన్ని ప్రత్యేకంగా తీసేసి మీ కుటుంబాన్ని చల్లగా చూసి మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ శాతపడి ప్రయోగాలు మీ బిడ్డల మీద నుంచి, మీ మీద నుంచి, మీ కుటుంబం మీద నుంచి తీసేసి సత్తునిదిగా సంతోషంగా చేసి మీ ఆయురారోగ్యాలు కాపాడుతాను. ప్రేమికులు విడిపోయినా, ప్రేమికుల్లో చికాకులు వచ్చినా, ప్రేమ కలవకపోయినా, ప్రేమించిన ఆ వ్యక్తుల్ని ఇద్దరిని కలిపి సంతృప్తిగా సంతోషంగా జీవితాంతకాలం కలకాలం నూరేళ్లు ఉన్నట్టు దాన్ని ప్రసాదించి మంత్రశక్తితో దాన్ని ఇద్దరిని వశం చేసి మంత్రవశం చేసి స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, స్త్రీకి కానీ పురుషుడికి కానీ ఇబ్బందులు కలిగిన, స్త్రీ మీద మోహం పురుషుడుకున్న, పురుషుడు మోహం స్త్రీ మీదకున్న వీళ్ళిద్దరికీ మళ్ళీ నిర్బంధనం చేసి మంత్రశక్తితో వశీకరణతో దైవ పూజ చేసి ప్రార్థన చేసి శక్తి పూజ చేసి నివారణ చేసి మీకు భార్య భర్తల కలహం ఉన్నా, భర్త మీద భార్యకి, భార్య మీద భర్తకి కలహం పెడతారు. కానీ వాళ్ళు ఎడగొట్టాలని మిమ్మల్ని చూసి మీ దగ్గర వాళ్ళే, మీ స్నేహితులే, మీకు కావలసిన వాళ్ళే కొంతమంది కన్ను పెట్టి మీ పచ్చర సంసారంలో నిప్పులు పోసి ఎడగొట్టాలని ప్రయోగాలు చేస్తారు. ఆ ప్రయోగాలు చేసి మీరు ఇబ్బందులు పడుతుంటే సంప్రదించండి. నన్ను సంప్రదించి నా ఫోన్ ద్వారాగా, నా నెంబర్ ద్వారాగా సంప్రదించి మీ కష్ట సుఖాలను తీసేసుకొని మీరు సుఖంగా, హాయిగా, ఆరోగ్యంగా పిల్లా జల్లతో సంతోషంగా ఉండాలి. కోర్టు సమస్యలున్నా, భూమి తగాదులున్నా, ఆస్తి తగాదులున్నా, విదేశీ కానీ, ప్రయాణాలు కానీ, రాజకీయ ఫలితాలు కానీ ఎటువంటివి ఉన్నా, రాజకీయంలో ఎదగకపోయినా, రాజకీయంలో ముందుకు రాకపోయినా, మిమ్మల్ని తొక్కేయాలని చాలామంది ప్రజలు మీ దగ్గర ఉండవలసిన వాళ్ళే మిమ్మల్ని నష్టం చేసి మిమ్మల్ని లాగాలని చూస్తారు. ఆ విషయంలో నాకు ఫోన్ చేసి, నా నెంబర్కి ఫోన్ చేసి మీరు అన్ని సమస్యలు నన్ను తెలుసుకొని మీరు పరిష్కారం చేసుకొని సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండవలెను.